ఉషారాణి మేడం అనేక సీరియల్స్కి కథలు అందించి చాలా సీరియల్స్కి డైలాగ్స్ కూడా రాసిన ఉషారాణి మేడం గారు తెలియని వాళ్ళంటూ ఉన్నారంటే ఎవరు కూడా నమ్మరు. ఎందుకంటే సీరియల్ ప్రపంచంలో ఉషారాణి మేడం గారి చిరస్థానంగా ఆమె పేరు నిలిచిపోయింది. అయితే అందులో చాలా సీరియల్స్లోనికి కథ రాసినప్పటికీ మెయిన్గా మనకి చాలా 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 ఇష్టమైన మన రిషి వసూలు స్టోరీ అదేనండి గుప్పెడంత మనసు సీరియల్కి కథ అందించిన ఘనత మాత్రం ఉషారాణి మేడం గారికి ఎప్పుడూ దక్కుతుంది. ఎందుకంటే మేడం గారిని ఎక్కువగా కూడా మనం ఈ గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా ఇంకా అభిమానం పెంచుకున్నామని చెప్పొచ్చు. మిగిలిన సీరియల్స్ కూడా ఆమెని ప్రతి సీరియల్లో కూడా ఆవిడ వైవిధ్యం, ఆవిడ రచనా వైవిధ్యం అనేది మనకు కనిపిస్తూనే ఉంది. కానీ గుప్పెడంత మనసు సీరియల్ రైటర్గా ఆవిడని ఎప్పటికీ అలా గుర్తుంచుకుంటూనే ఉంటారు తెలుగు ప్రేక్షకులైతే. అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఉషారాణి మేడం గారు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారితో దిగిన ఒక ఫోటో చాలా హ్యాపీగా ఉంది అంటూ ఈరోజు తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో కంగ్రాచులేషన్స్ మేడం అంటూ అందరూ కూడా ఆవిడకి రిప్లైగా పోస్ట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.